బంగారు చెంబులో వెండి కజ్జికాయ ఏమిటది? పనసగింజ. తిరిగే దీపము, గాలివానకు ఆగని దీపము, చమురు లేని దీపము, పిట్టల దీపము ఏమిటది? మినుగురు పురుగు. రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుకుంటారు. ఎవరి ముందు? మంగలి వాళ్ళ ముందు. నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీదకి కత్తి తీస్తే కానీ నడవదు. ఏమిటది? పెన్సిల్. కళ్ళు లేకపోయినా ఏడుస్తుంది, కాళ్ళు లేకపోయినా నడుస్తుంది. ఏమిటది? మేఘం. ఇంటిలో ఉంటే ప్రమోదము, ఒంటిలో ఉంటే ప్రమాదము. ఏమిటది? చక్కెర. గుప్పెడు పిట్ట దాని పొట్టంతా తీపి. ఏమిటది? బూరెలు. సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు. ఏమిటది? త్రాసు. అందరినీ పైకి తీసుకెళ్ళేది, తాను మాత్రం పైకి వెళ్ళలేదు. ఏమిటది? నిచ్చెన. Thank you for watching. Please subscribe చేసుకోండి.